మీ సెట్లో ఎప్పుడు ఇలాంటివి జరగవు. ఏది అంటే నేను ఏంటంటే సార్, మీ కాంపౌండ్
నా సెట్లో అవుట్డోర్లో ఒక సందర్భంలో ఆడితే కాలుతో వెళ్ళి టేబుల్ తంతే పైకి ఎగిరింది, టేబుల్ పక్కనున్న వాళ్ళ మీద పడింది. ఇది 10 సంవత్సరాలకు ముందు, 20 సంవత్సరాలకు ముందు కూడా.
ఓకే.
ఆ తర్వాత నన్ను అడిగేవాడు, సార్ మాకు ఒక గంట వరకు షూటింగ్ లేదట, అటు పోయి ఆడుకోవచ్చా అని. ఓకే భయ్యా మీ ఇష్టం అనేవాడిని. కానీ సెట్లో మీ అసిస్టెంట్ని పెట్టండి, షాట్ రెడీ అయితే మీ అసిస్టెంట్కి మా అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తాడు, వాడు నిన్ను వచ్చి పిలవాలి. మీకు అర్థమైందా? సెట్ లోపల ఒక Ramoji film city, Annapurna studio, Rama ఫ్లోర్లో నేను అలో చేయను.
అదే ఓకే.
నా పద్ధతి అది. దీనివల్ల మోహన్ బాబు అంటే భయపడతారు, మోహన్ బాబు అంటే అయిష్టత చూపిస్తారు తప్ప నేను అతనికి కానీ అతని కుటుంబానికి కానీ ఏ చెడు చేయలేదు, చెయ్యబోను కూడా. That is not my character. నా కుటుంబాన్ని నేను చూసుకుంటే చాలు. పద్ధతిగా ఉండాలని కోరుకున్నప్పుడు చెడ్డవాడు అంటారు. ఇప్పుడు నా కొడుకులు విష్ణు కానీ మనోజ్ కానీ సినిమాలు యాక్ట్ చేస్తున్నారు. కావాలని బ్యాడ్ ప్రాపగంట ఇంటర్ఫియర్ అవుతారని. ఏంటి ఇంటర్ఫియర్? నీ కొడుకు బాగా చదువుతున్నాడు లేదో చూసుకోవా? నీ కొడుకు బాగా ఉద్యోగం చేస్తున్నారో లేదో అని అడగవా నీ భార్యను? అడగవా? మరి నా కొడుకు బాగా చేస్తున్నా లేదని అడగవా?
ఎగ్జాక్ట్లీ.
నాలుగు గోడల మధ్య అతను ఏం తీస్తున్నా నా నిర్మాత కథ చెప్పు నాన్న అంటాం. ఇక్కడ చాలామంది ఉన్నారు, అన్నీ ఇంటర్ఫియర్ అవుతారు, వాళ్ళ గురించి పట్టించుకోరు, నన్ను గురించి మాట్లాడతారు. ఎందుకు వచ్చిందంటే వచ్చింది అంతే. ఒక 5 ఏళ్ళు ఒకటిగా ఉండవు, నన్ను గురించి అలా వచ్చింది. ఎంతమంది దర్శకులు ఉన్నారు? మరి దాసనారాయణ గారు ఎందుకు అన్నింటిలో ఇంటర్ఫియర్ అవుతాడండి? ఆయన గురించి కూడా చెడు ఉంటారుగా మీరు. మరి ఆయన ఎవరికి ఇతరులకు చెడు చేయలేదు. అన్నింటిలో ఇంటర్ఫియర్ అయ్యి అన్ని బాధ్యతలు మనం నెత్తినేసుకున్నప్పుడు, ఇప్పుడు మీకు ఇంకోరు గొడవ జరిగితే అదే చెప్పే ఈ పిక్చర్లో గాయత్రి పటేల్, అరే నీకు నాకు గొడవ జరిగితే మన ఇద్దరిలో ఎవడో ఒకడు పోవాలరా, నీ పక్కన మనుషులు నా పక్కన మనుషులు వాళ్ళ అమాయకులు చచ్చిపోతున్నారు, మన ఇద్దరేమో గొప్పవాడు అనిపించుకుంటున్నాం సొసైటీలో, ఎలా గొప్పవాడురా అనే దాని గురించి రామాయణ భారతాల గురించి కూడా చెప్పాను.
యా. ఇప్పుడు మీ కాంపౌండ్లో ఉన్న కమెడియన్స్ కొంతమంది ఆడుతున్నారు, మీరన్న పేకాట అన్నది కానీ ఎంటర్టైన్మెంట్ కానీ, వాళ్ళకు మీరు కలిసినప్పుడు మీ కాంపౌండ్లో కలిసినప్పుడు వాళ్ళకి ఏం చెప్పరా మీరు? చెప్తారా?
నేను ఒకరికి సలహాలు ఇచ్చేంత గొప్పవాడిని కాదు, నా దగ్గర వద్దని చెప్తాను, అంతవరకు పాటించాలి.
ఓకే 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 సార్. ఇంకా మళ్ళీ ఈ క్వశ్చన్ అడిగే ముందు మళ్ళీ ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారు, మీ ప్రూఫ్ ఏమైనా ఉందా అని అడగండి, మామూలుగా ఒపీనియన్ మీ ముందు పెడుతున్నాను నేను అంతే. ఏంటంటే మోహన్ బాబు గారు రౌడీజం చేసి సెటిల్మెంట్ చేసి అలా పైకి వచ్చారు అన్నది ఎంతవరకు బిగినింగ్ కెరీర్ నుంచి?
I'm very happy for that question. ఒక్కటి ప్రూవ్ చేస్తే మీకు అర్థమైందా? ఒక్కటి మోహన్ బాబు గారు పలానా చోట చేశారని చెప్పిన రోజున మీ ముందే కాల్చుకుని చనిపోతాను, అంత పదం అన్నాను.
ఓకే.
ప్రూవ్ చేయకపోతే మీరేం చేస్తారో ముందు అగ్రిమెంట్ రాయాలి. ఆ వ్యక్తి Mohan Babu గారు ఇలాగా మా దగ్గర అన్యాక్రాంతంగా ₹1 తీసుకున్నాడన్నా, ఇలా చేశాడు, రౌడీలను పిలిపించానన్నా, రౌడీ అంటే ఎవడు? మీరు రౌడీయే, నేను రౌడీయే. మన స్కిన్ను మనం కాపాడుకోవాలన్నప్పుడు తిరగబడేవాడు ప్రతి ఒక్కడు రౌడీయే. మన స్కిన్ను మనం కాపాడుకోకపోతే మనం అసమర్థులం అయిపోతాం. ఆ విధంగా చెప్పిన రోజున ప్రూఫ్, ఇది దైవ సాక్షిగా పంచభూతాల సాక్షిగా చెప్తున్నమాట.
ఓకే.
అపఖ్యాతిని క్రియేట్ చేయడం కోసం ఒక్క ప్రూఫ్, ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇతరుల సొత్తును మట్టి పెడవలే భావించవలని చెప్పేవాడు మా నాన్న. ఆమె పర్ఫెక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ SSC. Cinema కోసం కానీ ఏదైనా డబ్బు తీసుకున్నా ఎవరి దగ్గరైనా గౌరవప్రదంగా ఇంట్రెస్ట్తో పాటు ఇస్తూ ఉంటాను. అప్పు చేస్తాం, ఇస్తాం గౌరవప్రదంగా. నెవర్ the dream. అది చెప్పుంటే అసత్యం, ఏదో ఎవరో చెప్పించుంటారు. ఒక్క ప్రూఫ్ చాలు. నా 13 సంవత్సరాల, నా 42 సంవత్సరాల నట జీవితంలో ఇంటిల్లపాది
Super super,
పంచభూతాల సాక్షిగా చెప్పా.
great sir. And ఇంకోటి, అదే మాట అనే వాళ్ళు ఇది కూడా అంటారు, Mohan Babu గారు దాసరి గారికి, పరిటాల రవికి అండ్ రజనీకాంత్కి బినామీ అని. ఇది కూడా క్లియర్ చేయండి.
అన్నం తినేవాళ్ళు ఎవరు అది చెప్పరు. అన్నం తింటారు చూసారా, మా ఊర్లో అన్నం అంటే సంగటి కూడా అన్నమే, గంజి కూడా అన్నమే. అది తినేవాళ్ళు ఎవరు అది చెప్పరు. ఉంటే సినిమాలకు అప్పు ఎందుకు చేస్తాం? అది ఇంకంతే, ఒకటే ఆన్సర్.
ఓకే. మామూలుగా ఇండస్ట్రీలో దాసరి గారికి రాఘవేంద్రరావు గారికి ఎంతో కొంత, అంటే వాళ్ళు ఎంత మాట్లాడుకున్నా కూడా ప్రొఫెషనల్ రైవల్రీ అనేది ఉంటుంది మనసు లేదా అసలు?
నాకు తెలిసినంత వరకు లేదు. ఇద్దరూ ఒకరినొకరు బాగా ప్రేమించుకునేవాళ్ళు. ఛాలెంజ్ ఉండేదేమో ఈయన మనసులో ఆయన మనసులో. రాఘవేంద్రరావు గారు ఒక హిట్ ఇస్తే అరే దానికంటే గొప్ప హిట్ ఇవ్వాలి మనం అనే తాపత్రయం ఆయన ఉండుండొచ్చు.
Okay ఓకే
ఇద్దరూ మంచివాళ్ళు, ఒకరినొకరిని ప్రేమించుకుంటారు.
ఓకే
ఇద్దరూ నన్ను ప్రేమిస్తారు.
ఓకే ఓకే, దానికి క్వశ్చనే లేదు. మీరిద్దరు వాళ్ళతో క్లోజ్గా ఎలా ఉండగలిగారు అన్నది నా క్వశ్చన్.
ఇద్దరు నా మంచితనం వాళ్ళకి ఇష్టపడ్డారు. అందుకే రాఘవేంద్రరావు గారు కూడా సొంత సినిమాలు పెట్టుకున్నాడు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది, అల్లరి మొగుడు.
ఓకే
ఆ కుటుంబంతోనే నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
సరదాగా ఘర్షణ పడతాం సరదా, అంతేగాని జీవితంలో అతను నాకు చెడు తలపెట్టడు, నేను అతను చెడు తలపెట్టను.
ఓకే. అండ్ మీరు పెద్ద వంశీ గారితో ఒక సినిమా చేశారండి, డిటెక్టివ్ నారద అని. ఆ ఫ్లాప్.
ఫ్లాప్
ఆ సినిమా చేస్తున్నప్పుడే వంశీ గారి చేస్తున్నప్పుడు కొద్ది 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 సినిమా చేసిన తర్వాత ఆయన వర్క్ నచ్చో ఏం నచ్చో తర్వాత సినిమా కూడా చేస్తానని ఆయనతో మీరు మాట ఇచ్చిన మాట వాస్తవమా కాదా? తర్వాత మళ్ళీ చేద్దాం
సినిమా. ఈ సినిమా అయిన తర్వాత నా సినిమా నువ్వు చేయాల్సి వస్తుంది, ఓన్ బ్యానర్లను డబ్బులు కూడా ఇచ్చాను.
ఇచ్చారు.
ఈ రోజుకు మీరు ఇల్లు అడిగినా చెప్తాడు.
అవును.
ఈ రోజుకి అతని మీద నాకు గౌరవం ఉంది. సినిమా ఫ్లాప్ అయినంత మాత్రం అసమర్థుడు కాదు అతను, సమర్థుడే. ఫ్లాప్
బట్ ఆ ఫ్లాప్ అవడం వల్ల కంటిన్యూ చేయలేదు ఆ సినిమా.
అంతేగా ఎవరైనా వ్యాపారమేగా.
యా.
నేను హీరోగా పనికిరానప్పుడు నన్ను పెట్టుకోరుగా మీరు, వ్యాపారం అంతే.
మరి మదర్ని ఎలా తీసుకున్నారు గాయత్రికి?
Wonderful question. Mother ఎవరో తెలియదు నాకు. డైమండ్ రతన్ బాబు అనే రైటర్, అతను ముందు ఈ కథ నుంచి వర్క్ చేస్తున్నాం. ఇది వేరే భాషా చిత్రం, అంటే మన ఇండియన్ భాష కాదు. కొన్నప్పుడు ఎవరా ఎవరా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తూ అతను అన్నాడు, సార్ మదన్ అనే ఒక అతనున్నాడు, అతను ఇంతకుముందు రైటరు ఏదో ఒకటి రెండు తీశాడు కానీ సక్సెస్ అది పెద్దగా లేదు, మీకు ఇష్టమైతే తెలుగుపురుడు అన్నాడు. పిలిపించబోయా అన్న, పిలిపించాము. ఆ ఒరిజినల్ పిక్చర్ చూపించాం. సార్ ఇలా తీస్తే పనికిరాదు, దీన్ని తయారు చేయాలి సార్ అన్నాడు. 6 మాసాలు కూర్చున్నాం. అతనికి నాకు వేవ్ లెంగ్త్, అంటే వేవ్ లెంగ్త్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో ఇద్దరికి అండర్స్టాండింగ్ బాగా కుదురుతుంది. నేను చెప్పిన దానికి అతను తాళం వేయడు, అతను చెప్పిన దానికి నేను తాళం వేయలేదు. అట్లా పోటీ పడి సెలెక్ట్ చేశాం. మంచిగా తీసిచ్చాడు.
అండ్ మీరు అంటుంటారు ఆ సినిమాలు ఏం చేయలేదు, ఆ డైరెక్టర్ చేసిన సినిమాలు ఏం చేయలేదు, చూడలేదన్నారు. ఇప్పటికి నాకు తెలిసి 2-3 ఇంటర్వ్యూలో మీరు చెప్పారు.
అవును
అంటే ఎందుకలా? అంటే ఆయన చేసిన ఒక మంచి సినిమా అయినా ఓకే, గతంలో ఆయన ఏంటి అని తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్ కాదా?
నిజమే. ఇది ఒకటి మాత్రం ఆశ్చర్యం, నాలో ఉన్న వీక్నెస్ అనుకోవచ్చు. అసలు ఎలా తీశాడు ఇంతకు ముందు సినిమా ఇతను అని చూడాలి.
అవును.
చూడాలి, అతనికి తెలుసు. చూడలే,
అంటే అది మీరు గొప్ప విషయం అనుకుంటారా?
మూర్ఖత్వం అనుకుంటాను, ఒక మూఢనమ్మకం అనుకుంటాను,
అంటే అదే అదే.
నమ్మేశాను.
సో ఎవరినైనా ఒక పర్సన్ మీకు దగ్గర వ్యక్తి ఎవరినైనా చెప్తే నమ్ముతారు మీరు. ఎవరినైనా ఫలానా.
అన్నీ నమ్మను, అది నిజానిజాలు ఏంటి నమ్ముతాను.
Okay
అందులో ఒక మంచి టెక్నీషియన్ చెప్పాడు కాబట్టి నమ్మాను.
okay okay
ఆ తర్వాత బయట విచారించిన కూడా గుడ్ మ్యాన్ అని చెప్పారు, నమ్మాను.
okay okay.